సందర్భంగా ఈరోజు సూర్య గ్లోబల్ హాస్పిటల్, టీమ్ హాస్పిటల్ ఈ అవేర్నెస్ క్యాంప్ని కాకినాడలో నిర్వహించడం పడింది. దీనికి అతి ముఖ్య కారణం, ఈరోజు వరల్డ్ హెల్త్ డే జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మన భారతదేశంలో నూట నలభై కోట్ల కోటి మంది చనిపోతున్నారు. ఈ చనిపోవడానికి కారణం తీసుకుంటే దాంట్లో అంటే ఒక కోటిలో ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల మంది చనిపోవడానికి కారణం మన ఆరోగ్యరీత్యా. ఓన్లీ టెన్ ట్వంటీ పర్సెంట్ పీపులే దాని వలన. అంటే మనకి ఇది ఏం చెప్తుంది? మన ఆరోగ్యం విషయంలో సరిగ్గా లేకపోవటం వలన మనిషి చనిపోవటానికి ఎయిటీ పర్సెంట్ కారణం ఉంది. ఇది ఎలా వస్తుంది? యాక్చువల్లీ the theme of ఈరోజు ఈ వరల్డ్ హెల్త్ డే థీమ్ ఏంటంటే మనకి healthy beginning and happy future. అంటే హెల్తీ బిగినింగ్ అంటే ఏంటి? మనం ఈ రోజు హెల్తీగా మన లైఫ్ని స్టార్ట్ చేస్తే మనం హ్యాపీగా ఎండ్ అవుతాం. అంటే ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? It is just start from our birth. అంటే మదర్ నుంచి, మన పుట్టిక బిడ్డ నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. ఎట్లాగంటే ఫస్ట్ మనకున్న హెల్త్ సెక్టర్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ఫెంట్ మొర్టాలిటీ రేట్ అంటాం. అంటే బిడ్డ పుట్టినప్పుడు చనిపోయే ఛాన్సెస్. మనం ప్రపంచంతో కంపేర్ చేసుకుంటే మన ఇండియా రేటు చాలా ఎక్కువ. కానీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది తగ్గుతూ వస్తుంది. అంటే మనం వేరే కంట్రీస్ తోటి పోల్చుకుంటే రెండు వేల పద్నాలుగులో మన infant mortality rate almost thirty four percent ఉండేది. ఇప్పుడు it has come down to around twenty four. అదేవిధంగా మదర్ మెటర్నల్ మొర్టాలిటీ రేట్ అంటే ఒక లక్ష మంది ప్రెగ్నెన్సీతో ఒక లేడీ తను ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేసి ప్రెగ్నెన్సీ నుంచి బర్త్ ఇచ్చే లోపులో మనం వెయ్యి I mean లక్ష మందిలో కనీసం ఒక నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై మంది చనిపోతున్నారు. దీనికి కారణం ఏంటి అన్నది చాలా సింపుల్ అండి. This is awareness. Health awareness ఉండాలి, హెల్త్ యాక్సెసిబిలిటీ ఉండాలి. అంటే ప్రతి వారికి హెల్త్ గురించి తెలియాలి, వారికి యాక్సెసిబిలిటీ. Next nutrition. Nutrition అంటే మదర్ తీసుకునేది బిడ్డ తీసుకునే న్యూట్రిషన్ బట్టి ఉంటుంది. ఇందాక ఉదయ్ గారు చెప్పారు, it is only just not no eating. There is one study. మీకు చెప్పాలి ఏంటంటే, ఏంటి మంచిగా తినేస్తున్నాం మనం, మంచిగా తినేస్తున్నాం. రీసెంట్గా ఒక స్టడీ వచ్చింది, ఎవరైతే junk food first three months of ప్రెగ్నెన్సీలో తిన్నామో వాళ్ళకి ఆటిజం వచ్చే అవకాశాలు ఎక్కువ. అంటే మనం ఏదో బ- తినేస్తున్నాం కదా, వాళ్ళు పెంచుతున్నాం కదా, that is not important. What is the quality of the food what we are taking, what quality of the nutrition we are taking, అది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే ఫిజికల్గా కాదు, మెంటల్గా కూడా. ఇది these are.
ఈరోజు వరల్డ్ హెల్త్ డే సందర్భంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ వీర్రాజ్ గారు and his team, entire team of doctors, the nurses and everyone who are into this hospital came forward. ఈరోజు ముందుకు వచ్చి వరల్డ్ హెల్త్ డేని సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు దీన్ని పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి ఆయన స్వచ్ఛందంగా వచ్చి ఈ అవేర్నెస్ పబ్లిక్ హెల్త్ కోసం ఈ ప్రోగ్రామ్ని మేము అందరం కలిసి టూ కే అంటే రెండు కిలోమీటర్లు విత్ అవేర్నెస్ స్లోగన్స్తో పాటు కాకినాడలో నడవటం జరిగింది. మిగతా హాస్పిటల్స్ కాఫీ తాగేసి రెడీ అయ్యి హాస్పిటల్కి వచ్చేయచ్చు, but he have some social responsibility along with his team. So దానివల్ల మార్నింగ్ సిక్స్ నుంచే అందరూ, I'm ready by six actually, morning ఆరు గంటల నుంచే అందరినీ గ్యాదర్ చేసుకుని ఇక్కడ ఆర్గనైజ్ చేసి పబ్లిక్లో ఒక హెల్త్ అవేర్నెస్ని తీసుకురావటం కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలా హెల్తీగా అందరం పార్టిసిపేట్ చేసాం. How health is important అనే స్లోగన్స్తో పాటు, ఆరోగ్యం ఎంత ముఖ్యమైనది అనే స్లోగన్స్తో పాటు కాకినాడలో ఈ మార్చ్ చేయడం జరిగింది.
సందర్భంగా ఈరోజు ఇక్కడ సూర్య గ్లోబల్ మరియు టీమ్ హాస్పిటల్ సౌజన్యంతో two K run, two K walk జరిగింది. అయితే ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రపంచ ఆరోగ్య సభని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా ఈ వరల్డ్ హెల్త్ డే అనేది జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ముఖ్యంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం సూర్య గ్లోబల్ అండ్ టీమ్ హాస్పిటల్ యాజమాన్యం అయినటువంటి డాక్టర్ వీర్రాజు, వారి టీము అందరూ కూడా ఇక్కడ ఈ మంచి ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా వారిని అభినందిస్తూ, ముఖ్యంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ గురించి చెప్పాలంటే కార్డియాలజీ మంచి టీం ఉంది. అలాగే ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే టీములు ఉన్నాయి. అయితే ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు నాకు కార్డియాలజీ టీం కానీ ఆంకాలజీ టీం కానీ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. కారణం ఏంటంటే నేను చాలామందిని, అంటే ఉన్న హాస్పిటల్ మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకుండా వన్- ఉన్న హాస్పిటల్కి ఎన్ని కేసులు పంపించినా, ఒక కార్డియాలజీ వైజ్ మాత్రం సూర్య గ్లోబల్లో నాకు తెలిసి ఒక last year thirty four patients సుమారుగా ప్రాణాపాయం నుంచి తప్పించుకోగలిగారు. ఎందుకంటే ఇన్ టైంలో వాళ్ళని అక్కడ పంపించడము, ఇన్ టైంలో వాళ్ళకి స్టంట్లు వేయడం కానీ ఓపెన్ హార్ట్ చేయడం కానీ ఏదైనా కూడా ఇన్ టైంలో జరిగితే సుమారు థర్టీ ఫోర్ పేషెంట్స్ సర్వైవ్ అవ్వడం జరిగింది. సో ఇంత మంచి టీం ఉన్న హాస్పిటల్ వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ గురించి చెప్పుకోకుండా ఇటువంటి పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఆంకాలజీ కూడా మొన్న మా బ్రదర్ని జాయిన్ చేయడం జరిగింది. అలాగే మాకు ప్రణవ్ కానీ చాలా మంది ఉన్నారు డాక్టర్స్, అందరూ కూడా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈవేళ వేరు వేరు హాస్పిటల్స్లో కూడా, మెడికవర్లో కావచ్చు, వేరు వేరు చోట్ల కూడా మా ఫ్రెండ్స్ చాలా మంది కార్డియాలజిస్టులు ఉన్నారు. అలా ఇక్కడ మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సూర్య గ్లోబల్ అండ్ టీమ్ హాస్పిటల్ యాజమాన్య డాక్టర్ వీర్రాజు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.